హాయ్ అండి, మా కంది ఎలా ఉందో చూపిస్తా ఈరోజు. చూడండి, ఇక రెండు మూడు సార్లు మందు కొట్టినా కూడా అసలు పూత లేదు, ఏం లేదు. ఇక అసలు ఇక మొత్తం ఎన్ని మార్లు మందు కొట్టినా కూడా అసలు కంది కాస్తలేదు, పురుగు మాత్రం పోతలేదు. ఇక చూడండి, ఇక ఒక్కొక్క చెట్టుకేమో పూత వస్తుంది, ఒక్కొక్క చెట్టుకు మాత్రమే ఇక పూత వస్తలేదు. ఇక ఒక చెట్టుకు, ఇక ఈ చెట్టుకేమో పూత పడుతుంది. చూడండి, ఇక ఏం మందు కొట్టాలనో చెప్పండి ఫ్రెండ్స్, తెలిస్తే. ఇక అసలు అగో ఉట్టిగా అసలు పొడుగుగా పోయింది అయితే, అసలు ఏం కాస్తలేదు. కంది అంతా వేస్తే వేస్ట్. చూడండి, ఇక పూత లేదు, ఏం లేదు. ఊకేనే ఉన్నది. మూడు నాలుగు సార్లు మందు కొడితే కూడా అసలు పూత పడతలేదు, ఏం లేదు. అది చూడండి, ఇంకా మస్తు పెరిగింది. అట్లా వేరుశనగ వేస్తేనేమో అట్లా లాగోడు ఎక్కువైంది అంటని కంది వేసినాము. ఈ కంది వేస్తే కూడా ఇగో కంది అవుతుందేమో మస్తు అంటే అసలు పూత లేదు సరిగా, అసలు కాయ కూడా కాయలేదు. చూడండి, ఇక ఒక చెట్టుకు ఇట్లా ఒక్కొక్క చెట్టుకు అవుతున్నది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక ఒక సైడ్ మస్తు పెరిగింది, అగో పెరిగింది వేస్ట్. ఇక మా చింత చెట్టు అసలు ఈసారి మొత్తం అసలు ఒక చింతకాయ కూడా కాయలేదు. అగో చూడండి, ఇగో. ఇగో కంది చూడు, వేస్ట్. మస్తు మనిషి కంటే ఎక్కువ పెద్దగా పెరిగింది. చూడండి, ఇక చింత చెట్టు కూడా కాయలేదు అసలు.
ఏం మందు కొట్టాలో చెప్పండి ఫ్రెండ్స్ జర మీకు తెలిస్తే. చూడండి, మస్తు పెరిగింది అటు సైడు. అటు సైడ్ మాత్రం మస్తు పెరిగింది, ఇటు సైడ్ పెరగలేదు. చూడండి, మీ సైడ్ కూడా కంది ఇలానే ఉందే ఎట్లుందో చెప్పండి. మా ఛానల్ చూసిన వాళ్ళు అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో మందు ఏం మందు కొట్టాలో తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, బాయ్ మరి. ఓకే.